హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, ఇలా పండక్కి కదా ఫ్రెండ్స్ ఇండ్లంతా క్లీన్ చేసామన్నమాట. అలాగే నేను కాంపౌండ్లో పొయ్యి ఉందని చెప్తూ ఉంటా కదా, అప్పుడప్పుడు అట్లా పొయ్యి మీద కూడా వంట చేస్తూ ఉంటాను కదా, ఆ పొయ్యి కూడా అంతా బాగా క్లీన్ చేసుకుందామని చెప్పేసి. ఇది ముందు చూడండి, ఇది చాలా రోజులైందండి ఇలా కలర్ కొట్టి ముగ్గేసాను అనమాట. అందుకోసం చాలా గలీజ్ అయిపోయింది కదా, ఇంకా పొయ్యి కానీ క్లీన్ చేసుకుందామని చెప్పేసి కలర్ కొడుతూ ఉన్నాను. నేనే చేశానని నేను ఇక్కడ అంతా కలర్ తీసుకున్నాను అనమాట. చిన్న డబ్బాలోకి వేసుకున్నాను, చాలా ఉంటే వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అలా తీసుకొని అంత కలర్ అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్. ఇట్లా మా పొయ్యి ఉండడం కూడా ఇంట్లో చాలా మంచిది కదా. మనం ఇప్పుడు అందరూ గ్యాసుల మీద ఎక్కువ వాడతాము, అయినా కూడా ఇలా పొయ్యి వేసుకొని ఇట్లా పొయ్యికి అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, పెయింట్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు కాలంలో అయితే ఇట్లా అంత పేడ అలుక్కొని ముగ్గు పిండితో ముగ్గేస్తూ ఉండ్రి, కానీ ఇంక ఇప్పుడు మనకు అంత లేదు కాబట్టి ఇలా కాంపౌండ్ లోపలే ఉందన్నమాట మాకు బయట. అక్కడే నేను ఇలా పొయ్యి అనేది వేసుకున్నాను అనమాట. అక్కడ వేసుకొని వంట అప్పుడప్పుడు ఎక్కువైతే చేయను, ఎప్పుడన్నా వీలుండి టైం ఉన్నప్పుడు మాత్రమే అలా కట్టెల పొయ్యి మీద అనేది వంట చేస్తాను అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు కలర్ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి మా పాప కూడా వేస్తూ ఉందన్నమాట. నేను సగం అంతా వేసాను, ఇంక వేరే వర్క్ ఉంటే ఇంకా వెళ్ళాను. మా పాప అంతా పూర్తి చేసింది. చూడండి ఎంత బాగా ఎంత అందంగా కనిపిస్తుంది కదా కలర్ అంతా వేయడం వల్ల. ఇలా కలర్ అంతా వేసి రెండు రోజులు అయింది ఫ్రెండ్స్ మాకు అంతా ఇది చేయడానికి. ఇలా ఒక ముందు రోజు అంతా కలర్ వేసేస్తే మళ్ళీ మరుసటి రోజు కానిన తర్వాత ముగ్గులు అనేది పెట్టామన్నమాట. చూడండి ఎంత అందంగా అంటే అంత అందంగా అనిపిస్తుంది కదా ఇలాగా. అప్పట్లో ఇలా చేసుకునే వాళ్ళం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అస్సలు ఇట్లా పొయ్యిలు అనేది ఇంటికి ఉండవు, ఎందుకంటే అంతా గ్యాస్, తర్వాత అంత అనుకూలం కూడా ఉండదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇప్పుడున్న ఇండ్లల్లో ఇలా పొయ్యి వేసుకునేంత అనుకూలం కూడా ఉండదు. ఇక్కడ వచ్చేసి ముగ్గులు వేయడానికి చూడండి, ఇంకా మా పాప అయితే ఇలా డిజైన్స్ వేస్తానమ్మా అని చెప్పేసి వేస్తూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి అన్ని బొమ్మలు అన్నీ వేసిన తర్వాత ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క ఇది ఉందన్నమాట, చరిత్రలాగా అనమాట. మనం పాతకాలంలో చేస్తాం కదా అలాగని అలా వేస్తాను అంటే ఇంకా సర్లేండి అన్న. ఫస్ట్ వచ్చేసి ఇలా చాక్ పీస్తో అనేది అంతా ఇలా రాస్తుందనమాట. కలర్తో వేస్తే మరి ఒక్కసారికి వేస్తే రాదు కదా, అందుకోసము ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క చరిత్ర ఉంది. అది చెప్పండి మీరు కూడా ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గమనిస్తే మనకి అందులో అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు అన్ని బొమ్మలు అన్నీ వేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది. పాతకాలంలో చేసే పదార్థాలు ఇవన్నీ మనకి పాతకాలంలో ఇలా చేసుకొని వండుకొని తినేవాళ్ళం అన్నమాట. ఇప్పుడన్నా అన్ని రైస్ మిల్లులు, తర్వాత జిన్నాలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు అంతా రెడీమేడ్ దొరుకుతాయి. కానీ అప్పటి కాలంలో అసలు ఇలా రెడీమేడ్ ఏం దొరికేది కాదు. ఇలా అన్నీ మన చేతులతో చేసుకొని తినాల్సిందే అన్నమాట. ఎక్కువ మనకి పండించుకోవడం, మళ్ళీ తర్వాత చేతులతో చేసుకొని తినడం అంతేగాని ఇప్పుడు అట్లా రైస్ మిల్లులో రైస్ వేయించు అలా అంతా ఏమీ దొరికేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్యాకెట్స్ దొరుకుతాయి మనకి, కానీ అప్పుడు అలా ఉండేది కాదు. అలా అవి గుర్తొస్తున్నాయి అన్నమాట. ఈ బొమ్మలు చూస్తుంటే నాకు పాతకాలంలో చేసేటివన్నీ గుర్తొస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. మా పొయ్యి అయితే చాలా అలంకరణ చేసుకున్నాను అనమాట అంతాను. ఇలా చూడండి, ఇలా అన్ని బొమ్మలు వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఐదు బొమ్మలు ఉన్నాయి కదా, ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క ఇది ఉంది. మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా చేయండి ఫ్రెండ్స్ ఒక్కొక్క బొమ్మకి. అలా అంతా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కలర్తో వేస్తూ ఉన్నా అనమాట. ఫస్ట్ కొద్దిగా నేను వేసాను, తర్వాత ఇంకా మా పిల్లలు పూర్తి చేశారు. మా పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారండి. నేను ఒకటే అంటే నాతో కాదు, అది కాక పండగ కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకోసం ఇంకా ఇది మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారనమాట. అందుకే అన్ని పనులు అయితే పూర్తి చేసేసుకున్నాను అనమాట. మీవి ఎంతవరకు వచ్చాయి ఫ్రెండ్స్, అయిపోయినాయా పనులన్నీ? ఇలా వేసుకుంటే ఎంత అందంగా అనిపిస్తుందో కదా ఫ్రెండ్స్. అసలు వీలున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మనం వాడుకున్నా పర్లేదు, కానీ ఇట్లా ఇంట్లో ఇట్లా పొయ్యి రెడీ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పొయ్యి ఉంటే మహాలక్ష్మి అని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, అలాగా అలా అనేసి ఇది కూడా అంతా నేనే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఒక సంవత్సరం కిందట పొయ్యి అంతా కూడా నేనే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మాకు కూడా లేదు, కానీ నాకు ఉండాలని చెప్పేసి ఇలా కంపౌండ్లో వేసేసుకున్నాను అనమాట అక్కడంతాను. ఎప్పుడో వీలున్నప్పుడన్నా చేసుకుందాంలే అని. కానీ అలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా వేరే ఉంటుందన్నమాట. మనకి స్టవ్ మీద కంటే ఇట్లా కట్టెల పొయ్యి మీద వేరే స్టా టేస్ట్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మీరైతే తప్పకుండా ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి చూపిస్తున్నా చూడండి, ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క పదార్థం ఉందన్నమాట అక్కడ, ఏమంటారు అది మాత్రం తప్పకుండా మీరు ఐదు బొమ్మలు చూసి మీరైతే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలు చాలా కష్టపడేశారు, అందుకోసమని. ఇప్పుడు చూడండి ఎంత అలంకరణ అనిపిస్తుంది కదా, ఇలాగా చాలా బాగా అందంగా అనిపించింది. ముగ్గులన్నీ నేనే వేశాను, బొమ్మలు అయితే మా పిల్లలు వేశారు. అలా అంతా అలికేసి ముగ్గులు వేసి పసుపు కుంకుమ కూడా పెట్టేశాను. చాలా బాగా అసలు ఇంకెంత హ్యాపీ అనిపించిందో. అలాగే చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా అసలు. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే గిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా హైప్ ఇవ్వండి అబ్బా. అలాగే నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరైతే ఈ బొమ్మలు మాత్రము తప్పకుండా కామెంట్ చేయాల్సిందే, ఏమి చేస్తున్నారు వాళ్ళంతా మనసు.